సార్ సార్ చూడండి సార్.
పదహారు వందల యాభై ఆరు మంది ఉపాధ్యాయులు ఉన్నారు సార్.
స్టేట్ అంతా.
అవును సార్. అయితే మేము పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ కనిపెట్టుకొని చేసుకుంటున్నాం సార్. అయితే మాకు డిఎస్సి నుంచి మా పోస్టులు మినహాయించి మమ్మల్ని అందరినీ కూడా కాంట్రాక్ట్ చేసి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారంగా జీతాలు పెంచే విధంగా హెల్ప్ చేయండి సార్.
మీరు ఇచ్చి మీరు ఇచ్చేది కేవలం ఎమ్మెల్యే చేతిలో ఉండే పని కాదు, గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలా.
అవును సార్.
మీరు ఇచ్చిన లెటర్ బేస్ చేసుకొని నేను ఒక లెటర్ రాసి ముఖ్యమంత్రి గారికి పంపిస్తాను.
వాళ్ళు మినహా మిగతా అంతా అవుట్సోర్సింగే.
మొత్తం అవుట్సోర్సింగ్.
నెల రోజుల నుంచి అక్కడ క్లాసులు లేవు. ఆ పిల్లలకి తిండి పెడుతున్నారు, పడుకోబెడుతున్నారు, చదువు లేదు. పదో తరగతి పిల్లల భవిష్యత్తు అయితే ప్రశ్నార్థకం, అన్యాయం. ఇది ఇది నెల్లూరు ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆ పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇది వీళ్ళ సమస్య ఒక భాగం అయితే అటు గిరిజన విద్యార్థులు కూడా బాగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని శ్రీధర్ రెడ్డి సార్కి ఇవ్వడం జరిగింది. సా సార్ చాలా మా సమస్యల మీద చాలా సానుకూలంగా స్పందించి మీ సమస్యను పై స్థాయికి తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి గారికి మీ దృష్టికి తీసుకెళ్ళి మీకు త్వరలోనే న్యాయం చేపిస్తానని చెప్పేసి మాకు చాలా గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. సార్కి మేము మా తరపున మా గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
డిఎస్సిలో మా పోస్టులు కలిపారన్న ఒక ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ రోజుకి ఇరవై ముప్పై నాలుగు రోజుల నుంచి మేము విధులను బహిష్కరించి బయట ఉన్నాము. ఈరోజు వచ్చేసి మేము శ్రీధర్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చి మా సమస్య కోసము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సారు సానుకూలంగా స్పందిస్తూ మీ యొక్క సమస్యని నేను సీఎం ఆఫీస్కి పంపిస్తానని చెప్పేసి లెటర్ ఒక లెటర్ ఆధారంగా మాకు కూడా ఒక లెటర్ ఇచ్చారు. అక్కడ మీకు సీఎం క్యాంపస్కు లెటర్ ఇవ్వండి అని చెప్పారు. ముప్పై నాలుగు రోజుల నుంచి మా స్కూళ్ళు అందరం విధులు బహిష్కరించాము. ఒక గిరిజన గురుకుల పాఠశాల ఎక్కడ కూడా పదమూడు జిల్లా వాళ్ళు టీచర్స్ అందరూ బయట ఉన్నారు. త్వరలోనే గవర్నమెంట్ మా కోసం ఏదన్నా మంచి నిర్ణయం తీసుకొని మా గిరిజన బిడ్డలకు అన్యాయం జరగకుండా న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఇప్పుడు మా పోస్టులు డిఎస్సీలో కలిపారు, మా సర్వీస్ అంతా వృధాగా పోతుంది. మాలో చాలామంది కూడా ఏజ్ బారైనటువంటి వాళ్ళు, డిఎస్సి రాసుకోలేనటువంటి వాళ్ళు. ఎందుకు అది కూడా మేము చెప్తామండి, మంచి ఎఫిషియన్సీ ఉన్న టీచర్సే మేము, క్వాలిఫైడ్ టీచర్సే. బట్ మాకు ఇరవై నాలుగు గంటల డ్యూటీలు ఉంటాయి, హాలిడే డ్యూటీలు ఉంటాయి, స్టడీ డ్యూటీలు ఉంటాయి. ఏడు గంటలకు మేము స్టడీకి వెళ్తే ఐదు గంటలకు కూడా పీటీల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఫైవ్ ఉదయం early morning tenth class start అయితే ఫైవ్ థర్టీకి మేము వెళ్ళిపోవాలి. అది మేము ఎక్కడున్నా కానీ ఫైవ్ థర్టీకి వాళ్ళకి వెళ్ళాలి. మేము నైన్ థర్టీ వరకు, టెన్ థర్టీ వరకు మేము స్టడీలు చేయించాలి, హాలిడే డ్యూటీలు చేయించాలి. సండేస్ ఉండవు మాకు, ఫెస్టివల్స్ ఉండవు. మామూలు మిగతా అనుకుంటారు బయట టీచర్స్ లాగే మీకు అన్నీ ఉంటాయి కదమ్మా అని. మేము వాళ్ళకంటే ఇరవై నాలుగు గంటల సర్వీస్ చేస్తున్నాం. ఈ గిరిజన కుటుంబాల్లో వెలుగులు తీసుకురావాలి, మా కుటుంబాల్లో కూడా వెలుగులు రావాలంటే మాకు ఎంతో కొంత జీతాలు పెంచాలి. పెంచకపోతే మేము అంధకారంలోకి వెళ్ళిపోతామండి. సో ఇక్కడ మేము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్నగారిని కలిసాము. అన్నగారు సాలుకు స్పందించారు. స్పందించి నేను మీకు మంచి చేస్తానమ్మా అన్నారు. అన్న ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మాకు కూడా మంచి చేస్తారనే ఉద్దేశంతోనే మేము సంతోషంగా బయటకు వస్తున్నామండి.